తెలుగు ప్రేక్షకులకు శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ పర్వదినం సందర్భంగా మన Venus Media Blogs Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉగాది అంటే యుగం ఆది అని అర్థం. దీన్నే సంవత్సరపు తొలి రోజు అని కూడా అంటారు. తెలుగు రాష్ట్రాలకు చెందిన ప్రజలు ఈ ఉగాది పర్వదినాన్ని అత్యంత భక్తిశ్రద్ధలతో జరుపుకునేందుకు ఆసక్తిని కనబరుస్తుంటారు. అయితే ఈ ఉగాది పండుగను ఎలా జరుపుకోవాలని విషయమే శాస్త్రాలు సైతం పలు సందర్భాలలో ప్రస్తావించినట్లు పెద్దలు తెలుపుతున్నారు. ముఖ్యంగా ఉగాది పచ్చడి గురించి ప్రస్తావిస్తే తీపి, చేదు, వగరు, పులుపు, కారం, ఉప్పు ఇలా 6 రకాల రుచులతో కలిపిన ఈ పచ్చడిని తీసుకోవడం వల్ల ఉగాది తర్వాత రాబోయే ఎండలకు శరీరాన్ని సంసిద్ధం చేస్తున్నట్లు అవుతుందని సైన్స్ పరంగా ఇప్పటికే పలువురు నిరూపించి ఉన్నారు. ఇలా పర్వదినాన్ని పురస్కరించుకుని పైన తెలుపబడిన పనులు నిర్వహించడం వల్ల శుభం జరుగుతుందని పెద్దలు తెలుపుతున్నారు. నల్గొండ జిల్లా కట్టంగూరు మండలం ఐటిపాముల గ్రామానికి చెందిన పురోహితులు ఉప్పల భరద్వాజ మాట్లాడుతూ, ఉగాది పచ్చడి వల్ల విజ్ఞాన శాస్త్రం ఏం చెప్తుందంటే పచ్చడిలో కలిసేటువంటి 7 రుచులు వేసవి కాలంలో ఎండ తీవ్రత చాలా ఎక్కువగా ఉండటం వల్ల ఎండ నుండి ఉపశమనం పొందడానికి, అలాగే కండరాలు పుష్టిగా అవ్వడానికి ఉపయోగపడతాయన్నారు. హిందువుల పండుగలలో ఉగాది నాడు చేసే పచ్చడికి ప్రత్యేక విశిష్టత ఉంది. అది ఏందంటే 7 రకాల రుచులు కలిగి ఉండడం. ఈ యొక్క 7 రకాల రుచులు నిజజీవితంలో ఎదుర్కొనే సమస్యలు, కష్టాలు, సుఖాలు, దుఃఖాలు, లాభాలు, సంతోషాలను తెలుపుతుంది. అందులో ముఖ్యంగా తీపి సంతోషాన్ని, చేదు బాధను, కారం దుఃఖాన్ని సూచిస్తాయి. ఉగాది పండుగ అనేది తెలుగు వారందరికీ నూతన సంవత్సరంగా ప్రారంభమవుతుంది. చిగురించే పచ్చని కొమ్మలతో వేపపూతలు, మామిడి పిందెలతో ఈ పండుగ వాతావరణం ఉంటుందన్నారు. ప్రస్తుత సమాజంలో పండగల ప్రాముఖ్యత గురించి చాలామందికి తెలియడం లేదన్నారు. కానీ అసలైన కొత్త సంవత్సరం అంటే ఉగాది మాత్రమేనన్నారు. భారతీయ సాంప్రదాయం ప్రకారం శుక్ల పాడ్యమి రోజున సృష్టి నిర్మాణం జరిగిందని పూర్వీకుల నమ్మకమన్నారు. పండ్లు అన్నిటిలో ముఖ్యమైన పండు మామిడి పండు ఉగాది రోజు దానం చేయడం వల్ల విశేషమైన పుణ్యం లభిస్తుంది. వసంత ఋతువు ప్రారంభమై చెట్ల పచ్చని చిగురులు కోయిలల మధ్య నూతన సంవత్సరం ప్రారంభమవుతుందని తెలిపారు. ఉగాది రోజున కొత్త పనులకు శ్రీకారం చుడతారని చెప్పారు. శుభకార్యాలను ప్రారంభిస్తారు. ఇలా తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలందరూ మొట్టమొదటగా జరుపుకునే పండుగ ఉగాది అన్నారు. ఉగాది రోజున ఉదయాన్నే లేచి ఇంటిని శుభ్రపరచుకొని తలస్నానం ఆచరించి నూతన వస్త్రాలు ధరించి మట్టితో తయారు చేసిన కుండను తీసుకుని వచ్చి దాన్ని కుంకుమ, పసుపులతో అలంకరిస్తారని స్పష్టం చేశారు.